Friends welcome to Currency Kingdom ఇక్కడ మీరు చూస్తున్నది ట్వంటీ ఫైవ్ పైసా అండి స్టీల్ ట్వంటీ ఫైవ్ పైసా దీనిపైన రైనో అంటే ఖడ్గమృగం బొమ్మ ఉంటుందండి ఈ కాయిన్లు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు తయారైనాయి అంటే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి ఇవి అయితే తయారవడం జరిగిందండి ట్వంటీ ఫైవ్ పైసే స్టీల్ స్టీల్ అండి ఇవి ఖడ్గమృగం బొమ్మ ఉన్నవి నైన్టీన్ నైంటీ ఫోర్ పిక్చర్ అయితే ఇక్కడ ఉన్నది అయితే nineteen ninety four picture next దీని గురించి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే obverse Ashoka lion capital value ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ మనకి ఏముందంటే పైన అశోక లయన్ ఉంది దాని కింద ఏమో వాల్యూ ఉంది వాల్యూ అంటే ట్వంటీ ఫైవ్ పైసా అని పావలా అంటారు దీన్ని దీన్ని పావలా అని కూడా అంటారండి నెక్స్ట్ రివర్స్ సైడ్ ఏముంటుందంటే రైనో బొమ్మ ఇయర్ పైన ఏమో సంవత్సరం ఉందండి కింద ఏమో ఇక్కడ రైనో పిక్చర్ ఉంది రైనో అంటే ఖడ్గమృగం పిక్చర్ ఉంది దీని పీరియడ్ వచ్చేసి nineteen eighty eight to two thousand two దీని పీరియడ్ వచ్చేసి nineteen eighty eight to two thousand two metal ferritic stainless steel weight two point eight five grams size nineteen mm shape circular shape ఈ కాయిన్ అనేది సర్క్యులర్ షేప్లో ఉంటుందండి గుండ్రంగా ఫస్ట్ నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో అయితే తయారైంది నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో అయితే ఈ కాయిన్ మనకి నాలుగు మింట్లలో అయితే తయారైనాయి అండి నాలుగు మింట్లలో అయితే తయారైనాయి ఇక్కడ బాంబే కలకత్తా హైదరాబాద్ మూడు కూడా స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయండి బాంబే కలకత్తా హైదరాబాద్ మూడు మింట్లు కూడా స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయి ఈ నోయిడా మింట్ అనేది ఇక్కడ కామన్ కాయిన్ కేటగిరీలో ఉందండి ఇలాంటి కాయిన్లు మీ దగ్గర స్కేర్స్ అని ఉన్నాయి కనుక ముందు ముందు దాచుకున్నట్లయితే మీకు తర్వాత అయితే డబ్బులు వస్తాయండి ఇప్పుడు అర్జెంటుగా అయితే రావండి ఇక్కడ ఈ బుక్లో ఈ కాయిన్ యాభై రూపాయలు ఉంది యుఎన్సి కండిషన్లో ఇది మీకు యుఎన్సీలో అయితే ఇరవై ఐదు రూపాయలు ఇరవై రూపాయలు అట్లా వచ్చే అవకాశం ఉంటుంది కానీ నార్మల్ కండిషన్లో అయితే ఇవి ఎవరు కొనరండి కేజీ లెక్కన కొంటారు ఈ కాయిన్ని నార్మల్ కండిషన్లో next nineteen eighty nine nineteen eighty nine ఈ నైన్టీన్ ఎయిటీ నైన్లో కూడా ఈ కాయిన్ అనేది మనకి నాలుగు మింట్లో తయారైందండి బాంబే కలకత్తా హైదరాబాద్ నోయిడా దీనిలో మనకి బాంబే అనేది స్కేర్స్ కేటగిరీలో ఉంది ఎస్ అంటే స్కేర్స్ కేటగిరీ హైదరాబాద్ కూడా స్కేర్స్ కేటగిరీలోనే ఉందండి హైదరాబాద్కి పెద్ద వాల్యూ ఏం లేదండి యుఎన్సి కండిషన్లోనైనా సరే హైదరాబాద్కి ప్రజెంట్ అయితే పెద్ద వాల్యూ అనేది ఏమీ లేదండి అయితే ఈ స్కేర్స్ కేటగిరీలో ఉన్న కాయిన్లు మనం ఒక ఐదు పది సంవత్సరాలు దాచుకోగలిగినట్లయితే మీకు తర్వాత వాటి వలన అయితే ఏమైనా ఉపయోగం ఉంటుంది ఎక్కువ డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందండి.
ఎందుకంటే ముందు ముందు ఈ కాయిన్లు అనేవి ఇప్పుడు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఆ కాయిన్లు ఎవరో వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటారు, అవి వేరే వాళ్ళు కొనుక్కుంటారు. కాబట్టి ముందు ముందు ఎవరికైనా అవసరమైనా కలెక్టింగ్ చేసే వాళ్ళకి కానీ, ఎవరైనా కాయిన్ బయర్స్కి కానీ ఎవరికైనా కావాలంటే వీటి ధరలు అయితే ముందు ముందు పెరిగే అవకాశం అయితే ఉంటుందండి. ప్రజెంట్ వర్తమాన మార్కెట్లో అయితే అంత వాల్యూ అనేది వీటికి ఏమీ లేదు. Next nineteen next nineteen ninety పంతొమ్మిది వందల ఎనభై సారీ నైన్టీన్ నైంటీ పంతొమ్మిది వందల తొంభై పంతొమ్మిది వందల తొంభైలో ఈ కాయిన్ నాలుగు మింట్లో తయారైందండి. బాంబే, కలకత్తా, హైదరాబాద్, నోయిడా. బాంబే, కలకత్తా, హైదరాబాద్, నోయిడా. దీనిలో మనకి బాంబే మింట్ అనేది కామన్ కాయిన్ కేటగిరీలో ఉందండి. బాంబే కామన్ కాయిన్ కేటగిరీలో ఉంది. కలకత్తా, హైదరాబాద్, నోయిడా ఇవి స్కేర్స్ కేటగిరీలో అయితే ఉన్నాయండి. యుఎన్సి కండిషన్లో వీటికి థర్టీ రూపీస్ ఉన్నాయండి. మనలో ఎవరి దగ్గర కూడా మ్యాక్సిమం అయితే యుఎన్సి కాయిన్లు దొరికే అవకాశం లేదండి. ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే మీరు దాచుకుంటే మీకు తర్వాత అయితే వాటి వలన ఉపయోగం అయితే ఖచ్చితంగా ఉంటుందండి. నెక్స్ట్ నైన్టీన్ నైంటీ వన్ ఈ నైన్టీన్ నైంటీ వన్లో కూడా ఈ కాయిన్ నాలుగు మినిట్లో తయారైందండి. బాంబే, కలకత్తా, హైదరాబాద్, నోయిడా. దీనిలో Bombay common coin, Calcutta common coin, Noida కూడా కామన్ కాయిన్ అండి. హైదరాబాద్ మాత్రం స్కేర్స్ కేటగిరీలో ఉంది. హైదరాబాద్ మాత్రం స్కేర్స్ కేటగిరీలో ఉందండి. ఈ మీలో ఎవరైనా నైన్టీన్ నైంటీ వన్ హైదరాబాద్ ఉన్నట్లయితే దీన్ని ఒక టూ త్రీ ఇయర్స్ కానీ ఫోర్ ఫైవ్ ఇయర్స్ కానీ దాచుకున్నట్లయితే తర్వాత ఆ కాయిన్కి అయితే డబ్బులు వచ్చే అవకాశం ఉంటుందండి. ఇక్కడ సి అంటే కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయి, దాచుకోవడం వల్ల మీకు ఎలాంటి ఉపయోగం కూడా ఉండదండి. రేర్ కాయిన్లు, స్కేర్ కాయిన్లకి అయితే మీకు ఉపయోగం ఉంటుందండి. వాటి వల్ల మీకు ప్రాఫిట్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఖచ్చితంగా రేర్ కాయిన్లు ఉన్నట్లయితే మీకు అంతకంతకి అమౌంట్ అనేది ఎక్కువే వస్తుంది కానీ తక్కువ అయితే రాదండి. నెక్స్ట్ నైన్టీన్ నైంటీ టూ పంతొమ్మిది వందల తొంభై రెండులో ఈ కాయిన్ నాలుగు మింట్లో తయారైందండి. Bombay mint, Calcutta mint, Hyderabad mint, Noida mint. Bombay mint, Calcutta mint, Hyderabad, Noida. దీనిలో కలకత్తా, హైదరాబాదు స్కేర్ కేటగిరీలో ఉన్నాయండి. హైదరాబాదు, కలకత్తా స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయి. దీనిలో మనకి యుఎన్సి కండిషన్లో అయితే వీటికి హండ్రెడ్ రూపీస్ అని ఉందండి ఇక్కడ. అంటే మీ దగ్గర ఈ కాయిన్లు ఉన్నట్లయితే మినిమం మీకు సిక్స్టీ రూపీస్ అయితే కన్ఫామ్గా వస్తాయండి. కలకత్తా కానీ హైదరాబాద్ కానీ మీ దగ్గర ఉన్నట్లయితే అవి యుఎన్సి కండిషన్లో ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు సిక్స్టీ రూపీస్కి అయితే కొనేవాళ్ళు ఉంటారండి మార్కెట్లో.
Next nineteen ninety three. ఈ నైన్టీన్ నైంటీ త్రీ కాయిన్లు అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. ఇవి మనకి నాలుగు మింట్లలో అయితే తయారైనాయండి. బాంబే, కలకత్తా, హైదరాబాద్, నోయిడా. బాంబే, కలకత్తా, హైదరాబాదు, నోయిడా. దీనిలో బాంబే అనేది స్కేర్స్ కేటగిరీలో ఉంది. కలకత్తా మింట్ కూడా స్కేర్స్ కేటగిరీలో ఉంది. హైదరాబాద్ మింట్ అనేది రేర్ కేటగిరీలో ఉందండి. యుఎన్సి కండిషన్లో ఈ కాయిన్ విలువ ఇరవై వేలు ఉందండి ఇక్కడ. అంటే ప్రజెంట్ మార్కెట్లో యుఎన్సి కండిషన్లో ఉన్న కాయిన్లు ఇవి పదమూడు వేలు పదిహేను వేలకు కూడా కొంటున్నారండి. ఈ బుక్లో ఉన్న ట్వంటీ థౌజండ్ రావాలంటే దీనికి ఇంకా కొంచెం టైం పడుతుందండి. ఇంకొక రెండు మూడు సంవత్సరాలు అయితే టైం పడుతుంది. ఎవరి దగ్గర అయినా ఈ కాయిన్ ఉన్నట్లయితే టూ త్రీ ఇయర్స్ మీరు దాచుకోగలిగినట్లయితే ఆ ట్వంటీ థౌజండ్ అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. అది కూడా ఆ కాయిన్ మనకి యుఎన్సి కండిషన్లో ఉండాలండి. నార్మల్ కండిషన్లోనే ఎయిట్ థౌజండ్ ఉందండి. ఆ యుఎన్సి అయితే ట్వంటీ థౌజండ్ ఉందండి. మొన్న రీసెంట్గా హైదరాబాద్ మార్కెట్లో ఈ కా హైదరాబాద్ కాయిన్ ఎగ్జిబిషన్లో ఆ నార్మల్ కండిషన్ కాయిన్ కూడా ఒక బ్రదర్కి అవసరమయ్యి పన్నెండు వేలకైతే కొన్నారండి. నేనే లైవ్లో చూశాను. కర్నూలు నుంచి ఒక ముస్లిం బ్రదర్ వచ్చారండి. ఆ ముస్లిం బ్రదర్ దగ్గర ఉన్న కాయిన్ని పన్నెండు వేలకైతే కొన్నారండి. నైన్టీన్ నైంటీ త్రీ స్టార్ పావలా అండి, అది స్టీల్ పావలా. ఇదే ఇక్కడ కనిపించే ఈ హైదరాబాద్ మింట్ పావలా అండి. దీన్ని అయితే రీసెంట్గా హైదరాబాద్ కాయిన్ ఎగ్జిబిషన్లో పన్నెండు వేలకైతే కొనడం జరిగిందండి. నేను లైవ్లో నా కళ్ళ ముందు నేను చూశానండి. అమ్మిన వాళ్ళు కూడా ఉన్నారు. నెక్స్ట్ మీ ఎవరి దగ్గరైనా సరే nineteen ninety three star coins ఉన్నట్లయితే మాకు వాట్సాప్ చేయండి. ఖచ్చితంగా ఆ కాయిన్స్ అయితే సేల్ అవుతాయండి. పంతొమ్మిది వందల తొంభై మూడు స్టార్ ఉండాలండి, స్టీల్ పావలా అండి. చాలామంది మనం చెప్పేది వినరండి. పంతొమ్మిది వందల తొంభై మూడు స్టార్ అన్నారండి, వేరే ఏదో కాయిన్ పెడతారు. ఇదే మీరు చెప్పిన పంతొమ్మిది వందల తొంభై మూడు స్టార్ ఉందండి, మీరు తీసుకున్నారండి అంటారండి. అలా కాదండి, ఖచ్చితంగా ఈ స్టీల్ పావలా అయి ఉండాలండి. దానిపైన ఖడ్గమృగం బొమ్మ ఉండాలి. అది పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో అయి ఉండాలి. దానిపైన హైదరాబాద్ మింట్ ఉండాలండి. హైదరాబాద్ మింట్ అంటే స్టార్ గుర్తు ఉండాలి. అది మాత్రమే విలువైందండి. ఈ తొంభై మూడులో నోయిడాలు చాలా ఎక్కువ ప్రింట్ అయినాయండి. ఇక్కడ నోయిడా కామన్ కాయిన్ కేటగిరీలో ఉంది. ప్రతి ఒక్కళ్ళ దగ్గర మ్యాక్సిమం కాయిన్స్ ఉన్న వాళ్ళు ఈ ఖడ్గమృగం పావలాలు తొంభై మూడు ఉన్న వాళ్ళు చాలామంది దగ్గర అయితే మనకి ఈ నోయిడా మింట్ కాయిన్లు అయితే ఉండటం జరిగిందండి. ఈ నోయిడా మింట్ అనేది కామన్ కాయిన్లు అండి. ఇవి ఉండటం వల్ల మనకేం ఉపయోగం లేదండి. ఇవి చాలా ఎక్కువ మొత్తంలో తయారైనాయి కాబట్టి అవి చాలా కాయిన్లు అయితే ఉన్నాయండి. అలాంటి కాయిన్ల వల్ల అయితే మనకు ఎలాంటి ఉపయోగం ఉండదండి. పంతొమ్మిది వందల తొంభై మూడు నోయిడా మింట్ ఉన్నా సరే దానివల్ల మనకు ఎలాంటి ఉపయోగం అనేది అయితే ఉండదండి.
Next nineteen ninety four nineteen ninety four ఈ నైన్టీన్ నైంటీ ఫోర్లో మనకి నాలుగు మింట్లు అనేవి తయారైనాయండి. Bombay mint, Calcutta mint, Hyderabad mint, Noida mint. దీనిలో హైదరాబాద్ మింట్ అనేది స్కేర్స్ కేటగిరీలో ఉందండి. దానికి యుఎన్సి కండిషన్లో ముప్పై రూపాయలు వస్తాయంట. ఇక మిగతావన్నీ కూడా కామన్ కాయిన్స్ అండి. అలాంటి కామన్ కాయిన్స్ మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే మీరు అవి దాచుకోవడం వల్ల మీకు ఎలాంటి ఉపయోగం కూడా ఉండదండి. నెక్స్ట్ నైన్టీన్ నైంటీ ఫైవ్ పంతొమ్మిది వందల తొంభై ఐదు. ఈ పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఈ కాయిన్ మళ్ళీ నాలుగు మింట్లలో తయారైందండి. Bombay mint, Calcutta mint, Hyderabad mint, Noida mint. దీనిలో కలక బాంబే మింట్ కామన్ కాయిన్ అండి, నోయిడా మింట్ కూడా కామన్ కాయిన్ అండి. కలకత్తా, హైదరాబాద్ రెండు కూడా స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయండి. ఈ యుఎన్సి కండిషన్లో వీటికి ఫిఫ్టీ రూపీస్ అని ఉందండి ఇక్కడ. ఈ కాయిన్లు కానీ ఎవరి దగ్గర ఉన్నట్లయితే యుఎన్సీలో అయితే వీటికి థర్టీ రూపీస్ అయితే వస్తాయండి. నెక్స్ట్ నైన్టీన్ నైంటీ సిక్స్ పంతొమ్మిది వందల తొంభై ఆరు. ఇది కూడా నాలుగు మింట్లో తయారైనాయండి. బాంబే, కలకత్తా, హైదరాబాద్, నోయిడా నాలుగు మింట్లు అయితే తయారవడం జరిగిందండి. ఈ నాలుగు మింట్లలో కూడా ఏది కూడా రేర్ కాయిన్ అనేది కానీ స్కేర్ కాయిన్ అనేది కానీ ఏమీ లేదండి. ఇవన్నీ కూడా కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. మీ ఎవరి దగ్గరైనా నైన్టీన్ నైంటీ సిక్స్ కాయిన్లు ఉన్నట్లయితే మీరు వాటిని అమ్మేసుకోవడం మంచిదండి ఎంతకో కొంతకు. ఎందుకంటే ఇక్కడ బుక్లో దీనికి ఐదు రూపాయలు ఇచ్చారు కానీ ఈ కాయిన్లు అయితే ఐదు రూపాయలకి ఎవరు కొనరండి. ఈ కాయిన్లు రూపాయికి అర్ధ రూపాయికి కూడా అమ్మేవాళ్ళు కొంతమంది ఉన్నారండి. కేజీకి కేజీ లెక్కన కొంటారండి ఈ స్టీల్ పావలాలు కాయిన్ ఎగ్జిబిషన్లో. కేజీ కాయిన్లు అరవై రూపాయలండి అక్కడ, అంతే దాని వాల్యూ. ఇవి విడిగా కావాలంటే కొంతమంది వన్ రూపీకి టూ రూపీస్ కూడా అమ్మేవాళ్ళు ఉన్నారండి కండిషన్ బట్టి. నైన్టీన్ నైంటీ సిక్స్ పావలాలు కామన్ కాయిన్లు అండి, వాటికి పెద్ద వాల్యూ అనేది ఏమీ లేదండి. Next nineteen ninety seven nineteen ninety seven ఈ నైన్టీన్ నైంటీ సెవెన్లో నాలుగు మింట్లతో తయారైనయండి. Bombay mint, Calcutta mint, Hyderabad mint, Noida mint. దీనిలో బాంబే మింట్ అనేది కామన్ కాయిన్ అండి. కలకత్తా, హైదరాబాద్, నోయిడా ఈ మూడు కూడా స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయండి. ఈ మూడిట్లో కూడా హైదరాబాద్ కాయిన్ యుఎన్సి కండిషన్లో ఉంటే దీనికి ఇక్కడ టూ ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయండి. యుఎన్సి కండిషన్ ఉంటేనే ఆ రేట్ అండి, లేకపోతే ఇది యాభై రూపాయల నుంచి వంద రూపాయలు ఉంటుందండి. అంతకు మించి ఎక్కువ రేట్ అయితే ఎవరు పెట్టరు దీనికి. ఒక బ్రదర్కి అయితే ఈ నైన్టీన్ నైంటీ సెవెన్ ఖడ్గమృగం ట్వంటీ ఫైవ్ పైసా కాయిన్లు ఒక ఇరవై కావాలంటండి. మీలో ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే నైన్టీన్ నైంటీ సెవెన్ ఈ హైదరాబాద్ మింట్ కాయిన్లు ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే మాకు వాట్సాప్ చేయండి. ఒక బ్రదర్కి అయితే ట్వంటీ కాయిన్స్ కావాలంటే తీసుకుంటానన్నారు. మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే మాకు ఒకసారి వాట్సాప్ చేయండి, ఆ కాయిన్లు అయితే కావాలండి. నెక్స్ట్ నోయిడా ఉంది కానీ అది చాలా తక్కువ ఉందండి. దానికి యుఎన్సి కండిషన్లో దాని రేటు థర్టీ రూపీస్ ఉంటుందంట. ఈ నైన్టీన్ నైంటీ సెవెన్లో హైదరాబాద్ మింట్ అనేది కొంచెం రేటు ఎక్కువ ఉండే కాయిన్ అండి, స్కేర్స్ కేటగిరీలో ఉంది. నెక్స్ట్ నైన్టీన్ నైంటీ ఎయిట్. ఈ నైన్టీన్ నైంటీ ఎయిట్లో కూడా నాలుగు మింట్లు తయారైనాయండి. బాంబే, కలకత్తా, హైదరాబాద్. ఇక్కడ చూసినట్లయితే ఇవన్నీ కూడా కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. ఇలాంటి నైన్టీన్ నైంటీ ఎయిట్ కాయిన్లు మీ దగ్గర ఉన్నా సరే వాటి వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదండి. నెక్స్ట్ నైన్టీన్ నైంటీ నైన్. ఈ నైన్టీన్ నైంటీ నైన్ కూడా కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. ఈ కామన్ కాయిన్ కేటగిరీ ఇవి కూడా నాలుగు మింట్లు అయితే తయారవడం జరిగింది. ఇవి కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయి కాబట్టి ఇలాంటి కాయిన్లు మీ దగ్గర ఉన్న మీకు ఎలాంటి ఉపయోగం ఉండదండి. నెక్స్ట్ టూ థౌజండ్ టూ థౌజండ్లో కూడా నాలుగు మింట్లు తయారైనాయండి. బాంబే, కలకత్తా, హైదరాబాద్, నోయిడా. ఇవన్నీ కూడా కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. ఇలాంటి కామన్ కాయిన్లు ఎవరు కూడా తీసుకోవడానికి ఇష్టపడరండి. ఇలాంటివి మీ దగ్గర ఉన్నా సరే వాటి వల్ల పెద్దగా మీకు ఏం ఉపయోగం అయితే ఉండదండి. నెక్స్ట్ రెండు వేల ఒకటి. ఈ రెండు వేల ఒకటిలో నాలుగు మింట్లు అయితే తయారైనాయండి. ఈ రెండు వేల ఒకటిలో మనకు మొత్తం టూ థౌజండ్ వన్లో మనకి మూడు మింట్లే తయారైనాయండి. బాంబే, కలకత్తా, హైదరాబాద్. ఇక్కడ మనకి ఓన్లీ మూడు మింట్లే తయారైనాయండి. బాంబే, కలకత్తా, హైదరాబాద్. దీనిలో బాంబే అనేది స్కేర్స్ కేటగిరీలో ఉందండి. స్కేర్స్ కేటగిరీలో దీనికి యుఎన్సి కండిషన్లో ఉన్న ఇక్కడ ఉన్న వాల్యూ ఫార్టీ రూపీస్ ఉందండి. Next Calcutta common coin, Hyderabad కూడా కామన్ కాయిన్ అండి. నెక్స్ట్ ఆఖరిది రెండు వేల రెండు కాయిన్లు అండి. ఈ రెండు వేల రెండులో కూడా మూడు మింట్లు తయారైనాయండి. Bombay mint, Calcutta mint, Hyderabad mint. దీనిలో హైదరాబాద్ మింట్ అనేది స్కేర్స్ కేటగిరీలో ఉంది. స్కేర్స్ కేటగిరీలో ఉన్న దీనికి పెద్ద వాల్యూ ఏమీ లేదండి. యుఎన్సి కండిషన్లో దీని వాల్యూ అయితే ఎంత ఉందంటే థర్టీ రూపీస్ ఉంది. స్కేర్స్ కేటగిరీలో ఉన్న కాయిన్లు మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే అలాంటివి మీరు దాచుకోవడం వల్ల మీకైతే ఉపయోగం ఉంటుందండి. ఈ సి అంటే కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్న కాయిన్లు మీరు దాచుకోవడం వల్ల మీకైతే ఎప్పటికీ కూడా ఉపయోగం ఉండదండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. ఈ రైనో పావలా నైన్టీన్ నైంటీ త్రీ స్టార్ది అయితే చాలా రేర్కి వెళ్ళిపోతుందండి. ముందు ముందు అయితే ఆ కాయిన్ విలువ ఇంకా ఎక్కువ రేటుకి వెళ్ళే అవకాశం అయితే ఉందండి. అది యుఎన్సి కండిషన్లో ఉండి దాన్ని జాగ్రత్తగా మీరు దాచుకోగలిగినట్లయితే మీకు దానివలన ఇంకా ఇంకా ఎక్కువ ఎక్కువ డబ్బులు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. మీ ఎవరి దగ్గర అయినా సరే నైన్టీన్ నైంటీ త్రీ స్టార్ పావలా ఉన్నట్లయితే ఖడ్గమృగం బొమ్మది మీరు దాన్ని జాగ్రత్తగా ఉంచుకున్నట్లయితే రాబోయే రోజుల్లో అయితే మీకు ఎక్కువ డబ్బులు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. Thank you friends.